శ్రీ గురుభ్యో నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. భగవద్గీత పద్దెనిమిదవ అధ్యాయం మోక్ష సన్యాస యోగం నుండి వేళ మనం ఐదవ శ్లోకాన్ని పరిశీలన చేసుకుందాం. యజ్ఞదాన తపః కర్మ నత్యాజ్యం కార్యమేవ తత్ యజ్ఞోదానం తపశ్చైవ పావనాని మనీషిణాం. భగవానులు చెబుతూ ఉన్నారు, అర్జున, యజ్ఞము దానము తపస్సు అనేది కర్మములు చేయదగినవి, త్యజింపదగినవి కావు, చేయదగినవియే అగును. యాలయనినా ఆ యజ్ఞ దాన తపంబులు బుద్ధిమంతులకు పవిత్రతను అనగా చిత్తశుద్ధిని కలుగజేయును గనుక అవి చేయదగినటువంటివి అని భగవానులు చెబుతూ ఉన్నారు. భగవానుడి శ్లోకమున కర్మలను గూర్చిన తన నిశ్చయమును చెప్పుతున్నాడు. తపో యజ్ఞ దానాది కర్మలను వదలకూడదు. ప్రతి మనిషి కూడా నాకు తెలుసు, నేను ఏమి చేయవలసిన పని లేదు అని సోమరి అయి ఉండకూడదు. తెలిసినటువంటి దాన్ని మానవాళికి ఉపయోగపడేటువంటి సత్కర్మములు మనస వాచ కర్మన చేస్తూ ఉండవలసినదే అని భగవానుడి యొక్క నిశ్చయ అభిప్రాయాన్ని తెలియచేస్తూ ఉన్నాడు. వానిని తప్పక చేయవలెను అని భగవానుడు చెబుతూ ఉన్నాడు. పుణ్యకర్మలను వదలకూడదు అను వాక్యములోని ఆ కర్మలను చేయవలెనను అర్థము కూడా ఇమిడి ఉన్నది. అయినను భగవంతుడు దానితో తృప్తిపడక ఆ పుణ్యకర్మలను తప్పక చేయవలెనని మరల చెప్పుటచే ఈ విషయము వారెంతగా నొక్కి చెప్పినట్లయినదో విదితము కాగలదు. మరియు అట్టి పుణ్యకార్యములను చేయుట ముముక్షువులకెంతటి అవసరమో అది స్పష్టమైనది. సామాన్యముగా లోకములో కొందరు జనులు పుణ్యకార్యములు చేసినచో మరల జన్మము కలుగు కలుగును కావున వానిని చేయరాదు అని అమాయకులకు వారికి దుర్బోధ చేయుచున్నారు.
కాబట్టి ఇది సరైనటువంటి అభిప్రాయం కాదు అంటూ ఉన్నారు భగవానుడు. అట్టి కార్యముల నుండి వారిని విరమింపజేయుతున్నారు. ఇది చాలా ఘోరము. ఏలయనని అట్లు కావించుట భగవద్ ఆశయమునకు విరుద్ధము. భగవానుడు గీతలో పలుచోట్ల పుణ్యకార్యములను తపోదానాది కర్మలను మిక్కుటముగా ప్రోత్సహించుతూ వచ్చింది. ఈ శ్లోకమునందును భగవానుడే పలుకుచుండ ఇక మానవ మాతృల సత్యేతర వాక్యముల నేల విశ్వసించి అధోగతి నొందవలను. యజ్ఞ తపోదానాది పుణ్య కార్యములను నిష్కామముగా ఆచరించినచో జనులకు చిత్తశుద్ధి కలుగును. చిత్తశుద్ధి వలన ఆత్మజ్ఞానముదయించును. ఆత్మజ్ఞానముచే మోక్షము లభించగలదు. ఈ ప్రకారముగా ఆ యజ్ఞాది కర్మలు మోక్ష హేతువులే ఎగుతున్నవి. కాబట్టి విజ్ఞులు వాని నెన్నడును వదలరాదు అని భగవానుడు చెబుతూ ఉన్నాడు. పావనాని అని చెప్పుటచే ఆ యజ్ఞాది కర్మలు పరమ పవిత్రములైనవని స్పష్టమగుతున్నది. అయ్యవి చేయరానివి అయినచో, అపవిత్రములైనచో, దోషజనకములైనచో భగవానుడు వానిని గూర్చి పావనాని అని ఇచ్చట చెప్పనే చెప్పరు కదా. మనీషినాం తెలివిగల వారికి, బుద్ధిమంతులకు అనగా ఫలమును కోరక చేయువారికి అని అర్థము. అతనే నిజమైనటువంటి మానవ ధర్మాలను ఎరిగినటువంటి వాడు, ఫలాన్ని కోరుకోకుండా చేసినటువంటి వాడు. ఫలమును కోరి చేయువారు బుద్ధి వికాసము లేనివారు కావున వారు మనీషులు కారు. ఇచట యజ్ఞమనగా జ్ఞాన యజ్ఞమనియు ఇదివరలో నాలుగవ అధ్యాయమున తెలుపబడిన స్వాధ్యాయాది చిత్తశుద్ధికరములగు వివిధ యజ్ఞములై అనియు భావము. యజ్ఞ తపోదానాది కర్మలను చేయవలెన వదలవలెన అనే అనుమానం ఇంతటితో మనకు పూర్తిగా తీరిపోయినది. వానిని వదలరాదు, సత్కర్మలను తప్పక చేయవలసినదే. ఎందువలన అనగా అవి జనులను పవిత్రవంతులుగా నొనర్చును, వారికి చిత్తశుద్ధిని కలుగజేయును. ఏ ప్రకారం ఆచరించినచో అంటే ఫలాభ ఫలాలపైన ఆశ లేకుండా ఫలాభిలాషరహితముగా నిష్కామముగా ఆచరించినచో మనిషి తెలివి కలిగిన వాడు అని అర్థం. వాని విషయమై జాగ్రత్తగా వర్తించినచో మనిషి నిష్కామ కర్మములనే ఆచరిస్తాడు అని ఇక్కడ మనకు తెలియబడుతున్నది. సర్వం సద్గురు పాదార్పణమస్తు. జై గురుదేవ.